అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత మీడియాతో మాట్లాడుతూ మన దేశ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రచారానికి విచ్చేస్తున్న మన దేశ గుండె చప్పుడు భారతదేశ ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మే ఆరు మరియు ఎనిమిదో తేదీలో విచ్చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ప్రధానికి ఘనస్వాగతం పలికి బహిరంగ సభను విజయవంతం చేయాలని అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ఓటర్లకు పిలుపునిచ్చారు. అనకాపల్లిలో జరిగే ప్రధాని మోడీ బహిరంగ సభకు సన్నాహాలు చేస్తున్నారు.
ఇప్పుడు ఇది తీసావు అనుకో, అతను మాట్లాడుతున్న మధ్యలో ఇది వాడి దిగుతారు మామూలు. ఓకే, వాడుతున్నాం. అర్థమవుతుందా?
वीडियो क्यों बना रहे हो? हेलो।